దీపావళి రోజు రాత్రి లక్ష్మీదేవి స్వర్గం నుండి భూమిపైకి వచ్చి శుభ్రంగా దీపాలు వెలిగించిన ఇళ్లకు వెళ్లి సంపద మరియు శ్రేయస్సు ప్రసాదిస్తుందని భక్తుల నమ్మకమని, దీపావళి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం ఆనవాయితీగా అని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ అధ్యక్షులు తుమ్మలపెంట వెంకటరమణ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో మండల వ్యాప్తంగా దీపావళి పర్వదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహాల మధ్య ప్రజలు జరుపుకున్నారు. ఇందులో భాగంగా కొమరోలులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆర్యవైశ్య సోదరులు, ఆర్యవైశ్య మహిళలు లక్ష్మీదేవి అమ్మవారిని ఘనంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అధ్యక్షుడు తుమ్మలపెంట వెంకటరమణ ఆధ్వర్యంలో పూజారి కుమార హరిశర్మ అత్యంత భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవికి పూజలు నిర్వహించారు. అంతకుముందు గణేశుడికి పూజలు నిర్వహించారు. అనంతరం లక్ష్మీదేవికి పూజలు చేసి హారతులు అందించారు. ఆర్యవైశ్య మహిళలు అమ్మవారికి అందంగా అలంకరణ చేసి చుట్టూ దీపాలు వెలిగించి అమ్మవారిని ఆశీస్సులు పొందారు. అనంతరం ఆర్యవైశ్య సోదరులు భారీ నరకాసురుని బొమ్మను చేసి అందులో భారీగా బాణసంచా ఉంచి రాష్ట్ర ప్రధాన రహదారిలో అమ్మవారి శాల ముందు దహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆలయంలో మంగళహారతులు అందజేశారు. పురాణాల ప్రకారం క్షీరసాగర మదం సమయంలో లక్ష్మీదేవి పుట్టిందని, ఆమె విష్ణువు భార్య అని, సృష్టిని నిలబెట్టడానికి అమ్మవారి వివిధ రూపాల్లో కనిపిస్తారని, అలాగే దీపావళి నాడు శ్రీరాముడు రావణాసురుని ఓడించి అయోధ్యకు తిరిగి రావడం మరో గాథ అని, లక్ష్మీదేవి అవతారంలో సీత కూడా ఉందని, ఈ సమయంలో ఆమె పునర్జన్మ పొందినందుకు దీపావళి వేడుకలు జరుపుకుంటారని ఆలయ అర్చకుడు కుమార హరివర శర్మ తెలిపారు. మరోవైపు మండల వ్యాప్తంగా గృహాల వద్ద, దుకాణాల వద్ద చిన్నారులు, వృద్ధులు, మహిళలు, పురుషులు బాణసంచా పేల్చి ఘనంగా దీపావళి వేడుకలు జరుపుకున్నారు.